హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ శనగపప్పు మసాలా వడ. దీన్ని పర్ఫెక్ట్గా టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపించానండి. మరి మీరు కూడా అస్సలు ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ మసాలా వడని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి అస్సలు ఆలస్యం చేయకుండా శనగపప్పుతో మసాలా వడని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పుని టూ అవర్స్ ఇలా నానబెట్టుకున్నానండి. నేను టూ అవర్స్ ఇలా నానిన తర్వాత పప్పు ఇలా అయింది చూసారా. శనగపప్పుని మరీ ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదండి. టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, క్రంచీగా వస్తాయి. మరీ ఎక్కువ నానబెడితే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు పప్పు చాలా మెత్తగా అయిపోతుందండి. అందుకే ఇలా టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. టూ అవర్స్ నానిన తర్వాత ఈ వాటర్ని అంతా రిమూవ్ చేసేసుకోవాలి మనం. శనగపప్పుని వాటర్ ఏం లేకుండా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. పప్పు చూసారు కదా, ఇలా అసలు వాటర్ లేకుండా పొడి పొడిగా ఉంది. ఇలా ఉన్నప్పుడు శనగపప్పుని ఒక గుప్పెడు వరకు తీసుకుని మనం ఒక కప్పులో వేసుకోండి. ఎందుకంటే మనం వడ చేసేటప్పుడు ఇలా శనగపప్పు మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. అది వడలో కలుపుకొని మనం వేసుకోవాలి. తర్వాత మిగతా శనగపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇది మనం గ్రైండ్ పట్టుకోవాలండి. మనం గ్రైండ్ పట్టుకునేటప్పుడు శనగపప్పుని మరీ పేస్ట్లా పట్టొద్దు, కొంచెం కోర్స్గా పట్టుకుంటే శనగపప్పు వడ అనేది కరకరలాడుతూ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు వరకు ఎల్లుల్లిపాయని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మరి ఇలా పెద్దగా వేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదు. ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అయిపోతుంది. అలాగే రెండు పచ్చిమిర్చిని, రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి కొంచెం కోర్స్గా మిక్స్ పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా కోర్స్గా ఈ విధంగా మిక్స్ పట్టుకుంటే సరిపోతుంది. మరి పేస్ట్లా పడితే వడలు బాగోవండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పిండినంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో కావాల్సిన మసాలాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న ఈ శనగపప్పుని ఇప్పుడు యాడ్ చేసేయండి. అలాగే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, అంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుందండి. ఇలా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొత్తిమీర, ఒక అరకప్పు వరకు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీరు చూసుకుని టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే మిర్చి పౌడర్ కూడా వేసుకోండి, రెడ్ చిల్లీ పౌడర్. నేనైతే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి ఇక్కడ మిర్చి పౌడర్ అనేది యాడ్ చేయట్లేదు.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు చేత్తో బాగా కలపండి. ఇలా ముద్దలాగా వస్తుంది. మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనకి ఆనియన్స్లోను ఈ శనగపప్పులోను వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద ఇలా పిండిని తీసుకుని ఇలా చేతిలో పెట్టుకుని ఇలా ఒత్తుకోవాలండి. మరీ దలసరిగా లేదా పలచగా ఒత్తుకోకూడదు. పలచగా ఒత్తుకుంటే విరిగిపోతాయి. దలసరిగా అయితే లోపల మెత్తగా ఉంటాయి, కరకరలాడవు. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం పిండి వేసి టెస్ట్ చేయండి ఫస్ట్. పిండి అలా నురుగు కింద వస్తుంటే అప్పుడు దాన్ని రిమూవ్ చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ అయితే ఆయిల్ వడలు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల కరకరలాడవండి. అలా అని ఆయిల్ అసలు కాగకుండా వేసేస్తే వడలు విచ్చిపోతాయి, ముక్క ముక్కల కింద విరిగిపోతాయండి ఆయిల్లో. అందుకని ఇలా జస్ట్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం వేసుకోవాలి. అప్పుడు వడలు బాగా వేగుతాయి, విచ్చుకోకుండా ఉంటాయి. ఇలా కొంచెం టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి మనం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు కూడా వడల్ని ఫ్రై చేసుకోవాలండి. వడలు అనేవి కొంచెం కలరు ముదురు కలరే రావాలి, అప్పుడే వడలు బాగుంటాయండి. లోపల వరకు క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వడలన్నీ కూడా తీసేసుకుని ఒక టిష్యూ పేపర్పై వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేస్తాయి. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలా వేసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా మనకి మంచి టేస్ట్తో కరకరలాడుతూ శనగపప్పు మసాలా వడ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, క్రంచీగా వస్తాయి. మరి మీరు కూడా ఈ మసాలా వడల్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఈ మసాలా వడ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. Thanks for watching.